దేవుని ఆజ్ఞలన్నీ పాటించి పరలోక రాజ్యం చేరకపోవుట ఎంత దౌర్భాగ్యం. నా పక్షమున నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. యేసయ్య యొద్దకు ఒకడొచ్చి, ధనవంతుడు వచ్చి, ప్రభువా పరలోక రాజ్యము చేరాలంటే ఏం చేయాలి అని అడిగినప్పుడు, ఆజ్ఞలన్నీ పాటించు అని దేవుడు చెప్పినప్పుడు, ప్రభువా నేను చిన్ననాటి నుంచి పాటిస్తున్నాను అని చెప్పినప్పుడు యేసయ్య అంటారు, అయితే నీ ఆస్తినంతా విడిచిపెట్టి నన్ను వెంబడించు అనగానే అతడు ముఖము చిన్నబుచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆజ్ఞలన్నీ పాటించినా ఆయనను వెంబడించకపోతే, ఆయనను వెంబడించడం అంటే ఆయన వెనకాల నడుచుకుంటూ వెళ్ళడమా? కాదు కదా. ఆయనను వెంబడించడం అంటే ఆయనకు సమకూర్చడం. ఆయన పక్షంగా సమకూర్చే పనిలో నువ్వు పని చెయ్యకపోతే, సువార్తలో పాలు పంపులు పొందకపోతే, సంఘ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందకపోతే ఆయన పక్షంగా సమకూర్చిన వాడు ఎలా అవుతావు?